బేతంచెర్ల పట్టణంలో జాను ఫ్యాషన్స్లో కాలేజ్ అమ్మాయిలకు, బాలికలకు, పెద్దలకు అందరికీ అవసరమైన అన్ని రకముల డ్రెస్సులు లభిస్తున్నాయి. చిన్నలు, పిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు అన్ని రకముల న్యూ మోడల్ ఫ్యాషన్ డిజైన్లతో కూడిన డ్రెస్సులు జాను ఫ్యాషన్స్లో లభ్యమవుతున్నాయి. మా అడ్రస్ పాత బస్టాండ్ నుండి అంగళ్ళ బజార్లోకి రాగానే టుడే ఫ్యాషన్ పక్కనే కనిపిస్తుంది జాను ఫ్యాషన్స్. ఒక్కసారి మా షాప్ను విజిట్ చేయండి. మీకు కావాల్సిన డ్రెస్సులను కొనుగోలు చేయండి.
మనతో పాటు చదువుకున్న మన మిత్రుడు ఇర్ఫాన్ సేవలో భాగంగా బార్డర్లో మనందరికీ మన భద్రత కోసం, అందరి కోసం కష్టపడుతున్న మన మిత్రుల కోసం కరతాళ ధ్వనులతో అందరూ చప్పట్లు. లీవ్ దొరకకపోయినా మనందరి కోసం కష్టపడి వారం రోజులు లీవ్ తీసుకొని ఫ్లైట్ ఎక్కొచ్చి మన కార్యక్రమంలో పాల్గొనేందుకు ఇర్ఫాన్కు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
तुम्हारे
అన్ని కార్యక్రమాల్లో కర్నూలు డిస్ట్రిక్ట్ జైలర్గా సేవలు అందిస్తున్నారు. వారికి మన తరపున కరతాళ ధ్వనులతో, గట్టిగా చప్పట్లతో మిత్రులకి మనందరం అభినందనలు తెలియజేస్తున్నాం. దయచేసి మిత్రులు కొంచెము సైడ్ జరిగితే ఆ సన్మానం వెనకాల కూర్చున్న వాళ్ళు చూసే అవకాశం ఉంటది.
చూడండి సార్. Ready.
జైలర్గా సేవలు అందిస్తున్న సందీప్కు గురువులు సన్మానిస్తున్నారు. ఇది అద్భుతమైన దృశ్యం. షరీఫ్ తల్లిగారికి గురువులు సన్మానిస్తున్నారు. ఇదే బ్యాచ్కు చెందిన షరీఫ్ దేశ సేవలో ఆర్మీలో పనిచేస్తూ ఎంతగానో దేశ భద్రత కోసం పనిచేస్తున్నారు కాబట్టి అలా ఆర్మీ కోసం పంపించిన వారి తల్లిగారికి ఇక్కడ ఉపాధ్యాయులు సన్మానిస్తున్నారు. నిజానికి ఇక్కడ షరీఫ్ ఉండాలా కానీ కొన్ని కారణాల ఇక్కడికైతే షరీఫ్ అయితే రాలేదు. అందుకు కావున గురువులు షరీఫ్కు బదులుగా వారి తల్లిగారిని సన్మానిస్తున్నారు. నిజానికి ఆర్మీకి పంపించిన ఈ తల్లిగారికి సలాం అని చెప్పాలి. ప్రతి తల్లి ఈ విధంగా దేశ సేవకు తన పిల్లలను పంపించినందు కారణం వల్లే ఈరోజు మన దేశం ఇంత భద్రంగా ఉంది. ఎందరో వీరులు త్యాగాలు సైతం మనం గుర్తు చేసుకోవాలి. షరీఫ్ తల్లిగారిని సన్మానిస్తున్న గురువులు. అమ్మా, మా బ్యాచ్ తరపున మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నామమ్మా. మీరు చేసిన విలువైన కార్యం బట్టి ఈరోజు మా దేశం గర్వంగా ఉందని చెప్పుకోవచ్చు.
జి శ్రీనివాసులు వారి ఫ్యామిలీ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. మన మిత్రుడు దేశ సేవలో భాగంగా లీవ్ దొరకని కారణంగా వాళ్ళ ఫ్యామిలీని మనము సన్మానించుకోవాలని కోరుకుంటున్నాము. దయచేసి వాళ్ళ సీను వచ్చినాడు, వెంకటేష్ రాలేదు. మన మిత్రుడు దేశ సేవలో మనందరి సహచరుడు, దేశ సేవలో మన సీనుకు మనల్ని కరతాళ ధ్వనులతో ఒకసారి చప్పట్లతో మనందరము మన సీను సత్కరించుకోవాల్సిందిగా మన గురువుల చేత మన సహచరుడికి సన్మానం జరుగుతుంది. అందరూ కరతాళ ధ్వనులతో ఒకసారి చప్పట్లు గట్టిగా.
శ్రీనివాసులు చేసిన సేవలు మరవలేనివి. విద్యార్థులు గురువులను సన్మానించడం ఆనవాయితీ, కానీ దేశ సేవలో పనిచేసిన విద్యార్థులను గురువులు సన్మానిస్తూ వారికి ఆశీస్సులను తెలియజేస్తున్నారు. ఈ దృశ్యం మరవలేనిది. వారి జీవితంలో నిత్యం గుర్తుండే విధంగా చేస్తున్న ఈ యొక్క బ్యాచ్ను బట్టి వచ్చిన ప్రతి ఒక్కరూ సంతోషిస్తున్నారు.
మన మిత్రుడు సి వెంకటేష్ అందుబాటులో లేని కారణంగా వారి సతీమణి అనసూయ గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. మనందరి కరతాళ ధ్వనులతో ఒకసారి వాళ్ళందరినీ ఆహ్వానం పలకవలసిందిగా మన మిత్రులకు కోరుతున్నాము. మన మిత్రుడు మనకే కాకుండా మన దేశానికి సేవ చేస్తూ బార్డర్లో దేశం కోసం సేవ చేస్తున్న మన మిత్రుడి కోసం మనందరము గట్టిగా మనందరి అప్లాజ్ తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. వెంకటేష్ గారికి మనందరి తరఫున కృతజ్ఞతలు మరియు అభినందనలు. Thank you. మనందరినీ ముందుకు నడిపించిన మన అక్బర్ అండ్ ఫ్యామిలీ కూడా పైకి తీసుకో.
అక్బర్ దేశ సేవలో సేవ చేస్తున్నప్పటికీ ఈ పూర్వ విద్యార్థుల కలయిక ఏర్పాటు చేస్తున్నామనే విషయం తెలుసుకున్న వెంటనే సెలవు మీద ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాలన్నింటిలో తన స్నేహితులకు సలహాలు సూచనలు ఇస్తూ ఈ కార్యక్రమం ఇంత విజయవంతం కావడంలో, ఈ కార్యక్రమం ఇంత విజయం సాధించడంలో అక్బర్ యొక్క పాత్ర సైతం మరవలేనిదని, అందుకోసం దేశ సేవకు గుర్తుగా ఇక్కడున్న ఉపాధ్యాయులు విద్యార్థుల ఆధ్వర్యంలో సన్మానిస్తున్నారు.
సార్ వాళ్ళ చేత, మన సార్ మేడం గారి చేత సన్మానం పొందడం అనేది అక్బర్ వారి ఫ్యామిలీ. అందరూ చప్పట్లు, దయచేసి ఎగరాని వాళ్ళని చప్పట్లు కొట్టండి కదా. ఇప్పుడు
అక్బర్ కోసం మనందరం అక్బర్ ఫ్యామిలీ, thank you. మనందరినీ కలుపుకోయే మన సీను కోసం మనందరూ
నల్వాడి సీను విఆర్ఓగా మన ఊర్లోనే సేవలు అందించారు గతంలో. ఇప్పుడు సీనియర్ అసిస్టెంట్ గా బనియానపల్లిలో ట్రెజరీలో పనిచేస్తున్నారు. అక్కడ కూడా తమ సేవల్ని అందిస్తూ ఇలాగే ప్రభుత్వానికి అండగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. మనముడు
వెన్నంటనే ఉండి ఈ కార్యక్రమాన్ని ఇంతవరకు సాగించిన నూతనంగా లాయర్ పట్టా తెచ్చుకున్న మన బోర్లగుంట నరేంద్ర కుమార్ జీ రీసెంట్ గా 1 మంత్ బ్యాక్ లాయర్ పట్టా తీసుకోవడం కూడా జరిగింది. మన బ్యాచ్ లో
నరేంద్ర గారు ఇంత దూరము మన
అడ్వకేట్ గా పట్టా తీసుకున్న మిత్రుడు నరేంద్రకి హృదయపూర్వకంగా సన్మానం చేసిన సురేంద్ర కూడా
అందరి తరఫున గట్టిగా ఒకసారి క్లాప్స్ కొడుతూ మనందరం అప్లాజ్ చేయాల్సిన అవసరం ఉంది, తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
కార్యక్రమం.
దయచేసి నిరంతరము అలుగుతూ మన మీద కొట్లాడుతూ కోపడుతూ ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి దోహదపడిన మన సురేంద్రకు గట్టిగా ఒకసారి అందరూ ఇద్దరు ఎప్పుడూ కలిసి ఉండాలని మనసు ఈ సందర్భంగా మీ ఇద్దరికి thanks చెప్తున్నాము. స్వామికి వాళ్ళందరికీ నేనైతే పర్సనల్ గా నా వ్యక్తిగతంగా మన టీం తరఫున అందరికీ thanks చెప్తున్నాను. భగవాను జగన్ వీళ్ళందరూ ఈ కార్యక్రమం ముందు పోవడానికి వాళ్ళ సమయాన్ని వెచ్చించినారు, వాళ్ళందరూ కష్టపడినారు, వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మన లేడీస్ ఎదురు చూస్తున్నారు, ఇన్ కేసు ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే అందరినేసి కలిపి కుమ్మేసేలా ఉన్నారు. వాళ్ళని కూడా పైకి స్టేజ్ పైకి వెళ్తానికి రెడీగా ఉన్నాము. దయచేసి ఎవరు అన్యదా భావించకుండా కోపడకుండా మా అందరికీ మీరు తెలుగులో రాసి ఒత్తు పనులు కూడా తప్పు లేకుండా రాసిన మహేష్ గారికి ప్రత్యేకంగా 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 ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి విషయాన్ని సిద్ధాపురం మహేష్ అనే ఈయనకి, సిద్ధాపురం మహేష్ అనే వీనికి ప్రత్యేకంగా నేనైతే కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. విషయాన్ని మనందరికీ అర్థమయ్యే విధంగా కూలంకషంగా ఏదైనా సమయం ఇంగ్లీష్ తెలుగులో ట్రాన్స్లేట్ చేసి మరి తెలుగులో అంటారా చేసి మరి మనందరికీ మక్కికి మక్కి దించి తెలుగులో చెప్పిన మన మహేష్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. చేసిన తరుణాన్ని కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మన
నాకు విద్యాబుద్ధులు చెప్పిన ఉపాధ్యాయులకి, నా తోటి మిత్రులకి అందరికీ నా నమస్కారములు. నా లైఫ్లో నేను మర్చిపోలేని రోజులు అనుకుంటే ఖచ్చితంగా ఈ స్కూల్లో చదివిన రోజులే. ఈ స్కూల్లో చదవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ స్కూల్లో నాలెడ్జ్తో పాటు డిసిప్లిన్ కూడా నేను నేర్చుకున్నాను. ఈ లైఫ్ని ఇంత సక్సెస్ఫుల్గా లీడ్ చేస్తున్నానంటే ఖచ్చితంగా అది సార్ వాళ్ళు ఇచ్చిన ధైర్యమే. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. ఈ ఈవెంట్ ఇంత గ్రాండ్ సెలబ్రేషన్గా చేసిన, ఒక పండగ వాతావరణం క్రియేట్ చేసిన ఆర్గనైజర్స్ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను. Ambati Adilakshmi, B section, roll number 1. I am working as SD teacher in Mahanandi మండలం, బసవాపురం విలేజ్.
టీచర్గా విద్యాబుద్ధులు నేర్పి టీచర్గా మళ్ళీ పనిచేస్తున్న మనందరము ఒకసారి గట్టిగా చప్పట్లతో మన స్నేహితురాలికి అభినందనలు తెలియజేసే విధంగా.